చెప్పాడు, ఆమె పట్టు పాతాళ భైరవ వచ్చి ఏమిటి నరుడా నీ కోరికంటే నాకు ప పద్నాలుగు అంతస్తుల బిల్డింగ్ కావాలనేటంటే రాదు. పేదోళ్ళు బాగుపడాలంటే ఎడ్యుకేషన్తో ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతమైన పొజిషన్లోకి వస్తే అందరూ కూడా అభివృద్ధి చెందినప్పుడే సమతుల్యత బాగుంటుందని ఫస్ట్ గ్రహించినటువంటి వ్యక్తి కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఎడ్యుకేషన్కి హెల్త్కి టాప్ ప్రయారిటీ ఇచ్చాడు. స్వతహాగా ఆయన డాక్టర్ కనుక రూపాయి వైద్యుడు అనే పేరు ఉంది, రూపాయి తీసుకొని వైద్యం చేసేవాడు. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువ ప్రయారిటీ మనకి అరవై పర్సెంట్ పైబడి వ్యవసాయం మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితి. అతివృష్టి అనావృష్టి చంద్రబాబు నాయుడు నాటి వస్తే అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి, వ్యవసాయం గిట్టుబాటు కాక జరక్క వలస వెళ్ళిపోయి కూలికి వెళ్ళిపోయే పరిస్థితి. వీళ్ళు ఇలా కాకుండా ఉన్నతమైన చదువులు చదివితే ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకో, కుటుంబంలో ఒకడైనా చదువుకుంటే ఆ కుటుంబం దారిద్ర్యకు దిగువ నుంచి ఎగువకు వస్తుందని ఆ మహానుభావుడు ఎడ్యుకేషన్కి టాప్ ప్రయారిటీ ఇచ్చాడు. హెల్త్కి ఆరోగ్యమే మహాభాగ్యం కనుక ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబ సభ్యులందరూ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు బాగా చదువుకుంటారు. మరి సంపాదన కూలో నాలు చేసుకొని పిల్లలు చదివించినందుకు స్తోమత ఉంటుంది అనే ఉద్దేశంతో నా రెండింటికి టాప్ ప్రయారిటీ ఇచ్చాడు. మనకందరికీ తెలుసు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆ ఉచిత విద్య వల్ల రిక్షా తొక్కున్నాడు కొడుకు ఈవేళ ఇంజనీరింగ్ చేసి అమెరికా నాటి దేశంలో ఉద్యోగం సంపాదించి కార్పొరేట్ సెక్టర్లో వెల్ సెటిల్ అయ్యి ఈవేళ అక్కడి నుంచి డబ్బు పంపించి ఆ లాన్ని నువ్వు రిక్షా తొక్కవలసిన పని లేదు, హ్యాపీగా నువ్వు జీవించని చెప్పి బ్రహ్మాండమైనటువంటి కారు కొని ఆ కారులో తిరగమని చెప్పి ఈవేళ ఆ కారులో తిప్పుతున్నటువంటి పరిస్థితులు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్య వల్ల వచ్చింది. అలా కార్యక్రమాలు ఎన్నో చేశాడు ఆ మహానుభావుడు. ఆరోగ్యం అంటే మరి అన్నిటికీ మించింది ఏముంది, ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పాం కదా. ఆరోగ్యం లేకపోతే కుటుంబం చిన్నాభిన్నం అయిపోద్ది. అన్ని రకాలుగా మనం మంచాన్ని పడితే కుటుంబం కుటుంబాన్ని పోషించే వ్యక్తి మంచాన్ని పడితే వాళ్ళ బాధలు వర్ణాతీతం. ఇలాంటి పరిస్థితులు ఇలాంటి వాటికి టాప్ ప్రయారిటీ ఇచ్చాడు ఆ మహానుభావుడు.
ఇప్పుడు జగన్ గారు అప్పుడు ఆ కార్పొరేట్ సెక్టార్ ఎకనామిక్ ఎకనామిక్ కూడా ఈ పేదవాళ్ళకి అర్హత లేదు, డబ్బులు లేవు. కార్పొరేట్ వైద్యం ఎలా చేయించుకుంటారు? రెండు లక్షల రూపాయలు పర్ ఫ్యామిలీకి ఇచ్చి కార్పొరేట్ వైద్యం అందించినటువంటి మహానుభావుడు అది రాజశేఖర రెడ్డి గారు.
టైంలో ఇప్పుడు అందరికి పదహారు వందలు పదిహేడు వందలు ఈ రేంజ్లోని బిల్లులు వచ్చేది. బాబు రాగానే మొత్తం బిల్లులన్నీ పెంచి విపరీతంగా, అంటే ఏ విధంగా ప్రజల్ని దోచుకోవాలో ఆ విధంగా దోచుకుంటూ ఈయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఒకటి కూడా ఒక మంచి కార్యక్రమం కనపట్టలేదు. మాట్లాడితే ఇరవై నాలుగు గంటలు అమరావతి అంటాడు. ఈ రాష్ట్రంలో ఇంక మిగతా ప్రజలు ఎవరు కనబట్టలేదు. అమరావతిలో ఉన్నటువంటి ఆ ముప్పై వేల ఎకరాలకి ముఖ్యమంత్రిగా అయిన కోటి ఒక లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేశాడు. ఒక లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసి ఏట బాబు అంటే ఎవరికి అసలు చెయ్యూత లేదు, చేదోడు లేదు, మహిళలకి అసలు ఈ డ్వాక్రా రుణాలు లేవు, ఏమీ లేవు. ఏమీ లేకుండా ఇంత అప్పు చేసి మరి డబ్బు అంతా ఏం చేస్తున్నాడు ఎవరికి అర్థమైన పరిస్థితి. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద మనందరం కూడా ఈ ప్రభుత్వం కోసం ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో మనం మన ఎవరికి వాళ్ళు మాట్లాడాలి. మాట్లాడి మెయిన్గా ఈ యొక్క మెడికల్ కాలేజీలు పేదవాళ్ళు ఫ్రీగా ఉచితంగా వైద్యం చేసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి కల్పించినటువంటి మెడికల్ కాలేజీలు, మెడికల్ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ వీటికి ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా మన అందరం కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సంతకాల సేకరణ మొత్తం మనకు ఉన్నటువంటి ఈ వార్డులో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో మరి ఉన్నటువంటి మెయిన్ లీడర్స్ అందరూ కూడా ఒక్కొక్కరు యాభై వంద వంద ఈ పేపర్స్ ఏదైతే ఉన్నాయో సంతకాల సేకరణ చేయాలో కంపల్సరీగా పేరు, సెల్ నెంబరు, వార్డు నెంబరు కింద సంతకం పెట్టి ఇవన్నీ కూడా మరి మనం డోర్ టు డోర్ వెళ్ళి లేకపోతే అక్కడక్కడ ఇలాగా క్యాంప్ ఇలా పెడుతూ ఈ ఎక్కడైతే ప్రజలు ఎక్కువ ఫ్లో ఉంటుందో అక్కడ కూర్చొని ఇవన్నీ సంతకాలు సేకరణ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మరి ఈ వార్డు నుంచి సుమారు నాలుగు వేలు సంతకాలు, ఎందుకంటే వార్డులోనే ఇంచుమించు నలభై యాభై వేలు ఓటర్స్ ఉన్న వార్డు ఇది, ఎనభై ఆరో వార్డు అంతేనండి. ఎంత ఉన్నాయి? యాభై వేలు ఉంటాయా? యాభై వేలు ఓటర్స్ ఉన్న వార్డులో మనం ఒక నాలుగు వేలు సంతకాలు కంపల్సరీగా మీరు చేయాలి. చేసి మనం ఈ నెల ఇరవై ఐదు కల్లా మనం సబ్మిట్ చేయాలి. కాబట్టి రోజు ఈ యొక్క కార్యక్రమం అవుతుంది.
ఆరో వార్డులో కోటి సంతకాలు మళ్ళా రచ్చబండ కార్యక్రమానికి ఇచ్చేసిన దేవాన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు వచ్చారు. ఈ కార్యక్రమం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కా మెడికల్ కాలేజీలు ప్రైవేటీగా ప్రైవేటీకరణ చేస్తున్నానని జ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ మనకి ఏడు కాలేజీలు అయితే పూర్తి అయిపోయినాయి. ఇంకా అవ్వాల్సిన దాన్ని ప్రైవేటీకరణ చేస్తా అన్నారు. ప్రైవేటీకరణ చేస్తే మన పేద విద్యార్థులు చదువుకోలేరు. ఇవాళ నీకు పదిహేను నీకు పదిహేను అని ఒక ఆయన స్టూడెంట్లకి ఇస్తుంటే ఆ ఎన్ని పదిహేను ఇస్తే ఈ సీటు కొనుక్కోగలుగుతారు మెడికల్ సీటు? ఈ పదిహేను వేలు మాకు వద్దు, మాకు కావాల్సింది గవర్నమెంట్ కాలేజీలే ఉండాలి, ప్రైవేటీకరణ వద్దని మేము ఒక కోటి సంతకాలు గవర్నమెంట్ గవర్నర్ గారికి ఇవ్వటానికి నిర్ణయించాం. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూపర్ సిక్స్లో కొన్ని పథకాలు లేపేశారు. అలాగే ఈ కాలేజీలు కూడా లేపేయాలని చూస్తున్నాడు ఆయన. ఈ కా మళ్ళీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ ఏడు కాలేజీల్లో ఎక్కడ కట్టారని చెప్పి ఆ కాలేజీలు మిస్సింగ్ అయినా చెప్పారు. అవి చూస్తాకే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ కాలేజీ ఎక్కడ ఉన్నదో ఎలా లేపేశారని ఆయన చూపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.